ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ ఈ ఏపీ వాలంటీర్ల వ్యవహారం కలకలం రేకెత్తిస్తుంది. సంక్షేమ పథకాల పంపిణీ నుంచి తమను తప్పిస్తూ గతంలో ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో రాష్ట్రంలో ఏకంగా 62,000 మంది వాలంటీర్లు రాజీనామాలు చేసినట్టుగా ఎలక్షన్ కమిషన్ లెక్క తేల్చింది. ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ కూడా సమర్పించింది. దీంతో వీరి రాజీనామాల ఆమోదం విషయంలో హైకోర్టు ఈసీ యొక్క వివరణ కోరింది. అంటే ఈ వీళ్ళ అందరినీ కూడా వీళ్ళ రాజీనామాలు ఆమోదించద్దు, ఎందుకంటే వీళ్ళ రాజీనామాలు కనుక ఆమోదిస్తే వీళ్ళు ఆ యొక్క పదవి నుంచి దిగిపోయి నేరుగా వెళ్ళి వైసీపీ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తారు. అసలు వైసీపీ పార్టీ కార్యకర్తలనే వీటిలో నియమించారు. ఆ విషయాన్ని విజయసాయిరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అన్న మాటలు కూడా ఉన్నాయి. ఇదిగోండి వీడియో క్లిప్పింగ్స్ అవన్నీ పట్టుకొచ్చి హైకోర్టులో సమర్పించింది ఒక పార్టీ, అంటే వెనక తెలుగుదేశం పార్టీ ఉందనే ఆరోపణలు ఉన్నాయి. మొత్తానికి ఎవరో కోర్టులో కేసు అయితే వేశారు. వేసినప్పుడు ఏంటంటే ఒక పక్కేమో వాళ్ళని ఈ సంక్షేమ పథకాలకు దూరంగా ఉంచమన్నారు, ఇంకో పక్కేమో రాజీనామా కూడా చేయొద్దు, రాజీనామా చేస్తే మళ్ళీ వైసీపీకి పనిచేస్తారని ఒక కేసు పడింది. సో ఈ విషయంలో మీరేమంటారు అనేసి మీ అభిప్రాయం ఏంటి, మీ యొక్క ఇంప్లీడింగ్ ఎట్లా ఉంటుంది చెప్పండి అనేసి హైకోర్టు నేరుగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని అడగడం జరిగింది. సో అట్లా అడిగిన నేపథ్యంలో వాళ్ళు ఎట్లా సమాధానం చెప్తారు, దానికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. రాష్ట్రంలో ఎన్నికల వేళ వాలంటీర్ల రాజీనామాలను అడ్డుకోవాలంటూ హైకోర్టులో బీవైసీ పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద విచారణ జరిపిన హైకోర్టు అసలు ఎంతమంది వాలంటీర్లు ఇప్పటివరకు రాజీనామాలు చేశారు, అలాగే ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారనే వివరాలు కోరింది. దీంతో స్పందించిన ఎలక్షన్ కమిషన్ ఇప్పటి వరకు 62,000 మంది రాజీనామాలు చేశారని, 900 మంది మీద చర్యలు తీసుకున్నామని తెలిపింది. అయితే ఈ రాజీనామాల్ని ఆమోదించొద్దని పిటిషనర్ బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టును కోరారు. ఈ మేరకు ఎలక్షన్ కమిషన్కు ఉన్నటువంటి విస్తృత అధికారాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. దీని మీద స్పందించిన హైకోర్టు ధర్మాసనం నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపేందుకు వాలంటీర్ల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలని సూచించాలని ఎలక్షన్ కమిషన్ కోరింది. ఈ మేరకు అఫిడవిట్ దాఖలు చేయాలని ఎలక్షన్ కమిషన్ కోరింది. 2 వారాల్లో ఈ వివరణ రాగానే తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపింది. అయితే 2 వారాల్లో ఎలక్షన్ రాబోతోంది. సో మీకు ఎలక్షన్కి ఒక్క రోజు ముందే మీకు ఈ విషయంలో ఏ విషయం తేలబోతుంది. ఈలోపు వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళకూడదనేటువంటి ఒక రూల్ అయితే స్ట్రాంగ్గా ఉంది. ఎస్పెషల్లీ సంక్షేమ పథకాలు కానీ, అసలు ఇంటి ముందుకు వచ్చినటువంటి రేషన్ పంపిణీ వ్యాన్లు వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఇదివరకు అయితే కాస్త ఇన్వాల్వ్ అయ్యేవారు, ఇప్పుడు అది కూడా అవ్వకూడదనేసి ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ చెప్పింది. సో ఇది కంటిన్యూ అవుతూ వస్తుంది. ఎప్పుడైతే వీళ్ళు ఆమోదం తెలిపేసిందో కోర్టు, మీరు రాజీనామాలు మీరు చేసేయచ్చు పర్లేదు అనన్నా, లేదా చేయకూడదు మీరు కంటిన్యూ చేయండి అన్నా పెద్ద విషయం లేదా పెద్ద న్యూస్ బ్లాస్టింగ్ బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు ఏమైందంటే కోర్టు ఒక 2 వారాల్లో ఆపింది. దానివల్ల నిజానికి చెప్పాలంటే తెలుగుదేశం పార్టీకే బెనిఫిట్ అని చెప్పుకోవాలి. అప్పటి వరకు ఆల్రెడీ ఈసీ ఇచ్చినటువంటి రూల్స్ని వాళ్ళు పాటించాలి. సో రాజీనామాల ఆమోదం ఏం అక్కర్లేదు, మీరు తీసేసేయండి, మీరు రాజీనామాలు చేసేసుకోవచ్చు, మీరు ఆమోదించవచ్చు అని గనక చెప్పి ఉంటే అది కూడా ఎలక్షన్ ఒక రోజు ముందు చెప్పడం వల్ల కూడా వైసీపీకి ఎటువంటి ఉపయోగం ఉండదు. సో ఈ 2 వారాల గడువు అనేది కూడా తెలుగుదేశంకి ఉపయోగపడేలా కనిపిస్తుంది.